ఉద్యోగులు మరియు పెన్షనర్లకు విడివిడిగా GO MS number 78 and 79 dated on June 2025 ద్వారా 2023 నుండి ఒక వాయిదా డిఏడిఆర్ విడుదల చేయబడింది. ఇక జూన్ 2025 నెల నుండి నగదు రూపంలో చెల్లించబడును. మనకు మొత్తం 29 నెలల బకాయిలు రావాల్సి ఉంది. కానీ జీవో నెంబర్ 9లో 28 నెలల బకాయిలు 29 వాయిదాల్లో జూన్ నెల నుండి చెల్లిస్తారని ఉంది. దీనిపై ఫైనాన్స్ సెక్రటరీ గారికి వివరణ కోరగా, కొంత తప్పు దొర్లిన మాట వాస్తవమే, కానీ ఇప్పుడు మార్చలేము. 29 నెలల బకాయిలు 28 వాయిదాల్లో చెల్లిస్తామని మౌఖికంగా తెలిపారు. ఇక ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ బకాయిల చెల్లింపు విషయాలు వివరాలండి. ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జీవో నెంబర్ ద్వారా డిఏడిఆర్ చెల్లింపులకు అనుమతి ఇచ్చింది. ఇందులో 2023 నవంబర్ నుండి ఒక్క వాయిదా కూడా విడుదల చేయడం జరిగింది. సాధారణంగా ఉద్యోగులకు డిఏ అని, పెన్షనర్లకు డిఆర్ అని పిలుస్తారు. ఈ విడత చెల్లింపులో మొదటి వాయిదాను మాత్రమే విడుదల చేయగా, మిగిలిన బకాయిలు కూడా చెల్లించాల్సిన అవసరం ఉందని నిరీక్షణ ఉద్యోగులు, పెన్షనర్లు పెట్టుకున్నారు. ఈ జీవోల ప్రకారం 2025 జూన్ నెల నుండి మిగతా బకాయిలను నగదు రూపంలో చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడ ఒక ముఖ్యమైన సాంకేతిక లోపం సంభవించింది. మొత్తం బకాయిలు 29 నెలలు రావాల్సి ఉండగా, జారీ చేసిన జీవోలో 9వ పేరాలో 28 నెలలు మాత్రమే మెన్షన్ చేశారు. దీన్ని 29 వాయిదాల బకాయిలు అని పేర్కొనాల్సింది. ఈ విషయంలో ఫైనాన్స్ సెక్రటరీ గారు ఆలోచనలోకి తీసుకొని ఈ లొసుగును అంగీకరించారు. అధికారికంగా ఇది తప్పుడు గణన అని వారు స్పష్టం చేశారు. అయినా జీవోను మార్చడం ప్రస్తుతం సాధ్యపడదని స్పష్టం చేయడంతో మొత్తంగా 28 వాయిదాల వరకే చెల్లింపుని పరిగణలోకి తీసుకుంటామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ విషయంలో సంబంధిత శాఖల అధికారులు, సంఘాల ప్రతినిధులతో సంప్రదింపులు కూడా జరిగినట్టు సమాచారం. ఇక మొత్తానికి డిఆర్ బకాయిల్లో ఒక వాయిదా విడుదలైంది. మిగిలిన 28 వాయిదాలను జూన్ 2025 నుండి నగదు రూపంలో చెల్లిస్తారు. లెక్కపాటలో జరిగిన పొరపాటు కారణంగా 29 నెలలు బదులు 28 వాయిదాలు చెల్లించనున్నారు. ఇది ప్రస్తుతం ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్న ప్రధాన అంశాల్లో ఒకటిగా మారింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు కరువు భత్యం డిఏ విడుదల చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేయడాన్ని పాక్షికంగా స్వాగతిస్తున్నామని, అయితే ప్రభుత్వం ఈ ఒంటికన్ను వైఖరిపై తీవ్ర అసంతృప్తితో ఉన్నామని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు స్పష్టం చేశాయి. ఇది ఉద్యోగుల కళ్ళలో దుమ్ము కొట్టే ప్రయత్నమేనని, ములికే నక్కపై తాడిపండు వేసిన చందంగా ఉందని వారు విమర్శించారు. అలాగే ఇక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ చుక్కా కుమరయ్య మాట్లాడుతూ, ప్రభుత్వం కేవలం ఒక్క డిఏకు జీవో జారీ చేసింది. వాస్తవానికి జూలై నాటికి ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం 6 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. 6 నెలలకు ఒకసారి ఇవ్వాల్సిన డిఏను ఏళ్ల తరబడి పెండింగ్లో పెట్టి ఇప్పుడు ఎన్నికల సమయంలో ఒక డిఏను విడుదల చేసి చేతులు దులుపుకోవాలని చూడడం దారుణమని, ఇది ఉద్యోగుల హక్కులను కాలరాయడమని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.